మీరు నెక్స్ట్ టైం పప్పు చెక్క ట్రై చేసేటప్పుడు నా వీడియో చూడకుండా ట్రై చేశారంటేనా మీకు పడతాయి దెబ్బలు. చూసారా సౌండ్ అలా వచ్చింది. మా పిల్లల కోసం ఇప్పుడు నాలుగు చాక్లెట్లు రెడీ చేస్తా. బెల్లం చాక్లెట్, హెల్తీ చాక్లెట్. మన పాకం పర్ఫెక్ట్గా వచ్చిందంటే జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే మన పప్పు చెక్క గట్టిగా అయిపోతుంది. మీకు చూపిస్తాను. ఎవరికన్నా పెట్టారండి ఈ పప్పు చెక్క, ఏ షాప్లో తెచ్చారండి, ఎంత క్రిస్పీగా ఎంత టేస్టీగా ఉన్నాయి అని అడుగుతారు. మన బెల్లం కరిగేసింది. ఇప్పుడు దీన్ని వడగట్టుకుందాం. ఇక నేనేం పొడి చేయను, యాలక్కాయలు ఇలా ఒలిసేసి అప్పటిని వేసేస్తాను. ఇప్పుడేను పాకం రెడీ అయిన తర్వాత వేసుకుంటాం. వేరుశనగపప్పు దోరగా డ్రై రోస్ట్ చేసుకొని పొట్టు ఒలుసుకొని టూ పీసులు అయ్యేటట్టు చేసుకొని ఇక్కడ పెట్టుకున్నాను. దీనికి మెయిన్గా కావాల్సిన త్రీ ఇంగ్రీడియంట్స్: వేరుశనగపప్పు, ఫ్లేవర్ కోసం ఇలాచి, బెల్లం. అంతే. ఎంత సింపుల్గా అయిపోయిద్దో మన పప్పు చెక్క. బెల్లం పాకం కరెక్ట్గా పడుతుందని తెలిసిందంటే పప్పు చెక్క పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ బెల్లం కొలత ఈ కప్పు వేరుశనగ పప్పుకి హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక స్పూన్ పంచదార వేసుకున్నాను, ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను. ఇలా బెల్లం కరిగిన తర్వాత మళ్ళీ టీ ఫిల్టర్ ఉండిద్ది, దాన్ని పెట్టి వడగట్టుకున్నాను. బెల్లంలో నలుకులు ఉంటాయి కదా, అవన్నీ పోతాయి అని. పప్పు చెక్క మంచి హెల్తీ రెసిపీ. పిల్లలకి snacks బాక్స్లో రోజు రెండు చిక్కీలు, చిన్న చిక్కీలు పెట్టండి. వాళ్ళ ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి, ఉక్కులాగా అవుతాయి, ఎంత స్ట్రాంగ్గా ఉంటారు. పాకం రెడీ అయిందో లేదో ఎలా తెలుసుకోవాలి? ఇలా ఒక ప్లేట్ తీసుకోండి, ఈ ప్లేట్లో వాటర్ పోసుకోండి. దీంట్లో ఈ పాకం వేసుకుంటే చాలు. ఈ పాకం కరకరలాడుతూ ఉండాలి. ఎరగొడితే మంచిగా టిక్ అని ఎరగాలి. ఈ ప్లేట్లో వేసి కొడితే టంగ్ టంగ్ అని మోగాలి. అలా ఉంటే మన పాకం రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు నేను ఇలా నగులుతుంటే నాకు ఇక్కడ పళ్ళకు అతుక్కుంటుంది. అలా అతుక్కోకూడదు. అతుక్కుందంటే ఇంకా పాకం రెడీ అవ్వాల. ఇంకా ఒక టూ త్రీ మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ ట్రై చేద్దాం. ఇలా క్రిస్పీగా అనిపిస్తే పాకం రెడీ అయిపోయినట్లే. ఫస్ట్ ఇలా ఫ్లాట్గా ఉన్న ఫ్లోర్ మీద నెయ్యి పోసుకుందాం. అప్పుడు పాకం కింద అంటుకోకుండా మంచిగా లేసి వస్తుంది. మన పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. హడావిడి ఏం పడవద్దు, పాకం రెడీ అయిపోయినా ఏం కాదు. ఇప్పుడు ప్రశాంతంగా పప్పులు పోసుకొని మంచిగా కలుపుకుందాం.
కొంచెం పప్పులు సైడ్న పెడుతున్నాను, ఒకసారి కలిపి చూద్దాం. నేను కొలుసుకోలేదు, నేను ఎప్పుడు పట్టుకుంటాను కదా, నాకు తెలుసు. నేను సుమారుగా చూసి పోసుకుంటా పప్పులు. మిగిలిన పప్పులు చట్నీలకి యూస్ చేసుకుంటాను నేను. పాకం తెలిస్తే చాలు, సేమ్ ప్రాసెస్. నువ్వులు, జీడిపప్పు, ఇలా పల్లీలు, పుట్నాల పప్పు, బాదం, ఏ పప్పుతోనైనా మనం ఇలా chikki పట్టుకోవచ్చు బెల్లంతో. చూసారా ఎంత మంచిగా కలిసిపోయిందో? కొంచెం కూడా కడాయికి ఎక్కడ ఏం అతుక్కోదు, బెల్లం కూడా కొంచెం కూడా వేస్ట్ అవ్వదు, మొత్తం పప్పులకి మిక్స్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం నెయ్యి అప్లై చేసిన బండ మీద వేసి పూరీ కర్ర తీసుకొని మంచిగా ఫ్లాట్గా ఒకే పప్పు వరుసలో వత్తుకుందాం. అప్పుడు క్రిస్పీగా వచ్చింది మన పప్పు చెక్క. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది చూడండి, తీగలు తీగలు ఎలా వచ్చింది. ఇలా తీగలు తీగలు వస్తే మన పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. మీరు అసలు ఏం భయపడద్దు, ప్రశాంతంగా చేసుకోండి, ఎక్కడికి పోదు మన పాకం. దీన్ని ఇప్పుడు మంచిగా ఒకే పప్పు వరుసలో ఇలా ఫ్లాట్గా పూరి కర్రతో వత్తుకోండి. చాలా సింపుల్, జస్ట్ ఒక టెన్ మినిట్స్లోనే అయిపోయింది నిజంగా. ఇలా ఒక చాక్ తీసుకొని ఇది ఎండిపోకముందే మనకి షేప్ కావాలంటే ఇట్లా ఒక ఆర్డర్లో పెట్టుకోండి. తర్వాత మనం ఇరగొట్టుకున్నప్పుడు ఒక మంచి స్క్వేర్, డైమండ్, రెక్టాంగిల్ అట్లా మంచి షేప్స్ వస్తాయి. నేను పాకం బట్టి ఫ్లాట్గా చేసేయంగానే ఇలా చాక్తో మంచిగా ఒక షేప్లో పెట్టేసుకున్నాను గీతలు. ఇప్పుడు వీటిని ఇరగొడితే మంచిగా వచ్చిద్ది. పర్ఫెక్ట్గా షాప్లో చేసుకునేటట్టు పళ్ళ కతుక్కోకుండా క్రిస్పీగా వచ్చింది మన పప్పు చెక్క. చూసారా, షేప్ కూడా మంచిగా వచ్చింది. స్క్వేర్, నేను స్క్వేర్ షేప్లో కట్ చేశాను.